అందరికీ నమస్కారం అండి. నా పేరు అమలదాస్ రాజు, సీతానగరం మండలం, సీతానగరం గ్రామం, మా చిట్కలపేట అండి. మే నెలలోని తుమ్మల వేణుగోపాల్ అనే వ్యక్తి నాకు ఫోన్ చేశాడండి. ఫోన్ చేసి గోల్డ్ ఏమైనా ఉందని అడిగాడండి. అడిగితే నేను ఎస్బీఐలో ఉందని చెప్పానండి. ఎస్బీఐలో ఉందని చెప్తే ఎంత కట్టావు ఏంటని అడిగాడండి. అడిగితే నేను నలభై ఎనిమిది వేలు పెట్టానని చెప్పానండి. వడ్డీది ఎంత అవుతుందో కనుక్కోమని అన్నాడు. అంటే అది వివరంగా ఒక యాభై వేలు దగ్గరికి అవుతుందని చెప్పానండి నేను. చెప్తే మరి ఇది మా దగ్గర పెడితే ముత్తూట్ ఫైనాన్స్లో పెడితే డబ్బులు ఎక్కువ వస్తాయని చెప్పాడండి తుమ్మల వేణుగోపాల్ అనే అబ్బాయి. చెప్తే నేను నా దగ్గర డబ్బులు లేవు విడిపించడానికి అని చెప్పానండి. చెప్తేనేమో ఈ అబ్బాయి డబ్బులు మేము ఇస్తాం, మేము ఇచ్చి విడిపిస్తాం, విడిపించిన తర్వాత అక్కడ ఆ డబ్బులు అనేది ఖర్చు చేసుకుంటామని చెప్పారండి. సరే అని డబ్బులు ఎక్కువ వస్తున్నాయి కదని నేను సరే అన్నానండి. సరే అన్న తర్వాత ముత్తూట్ నుంచి డబ్బులు అనేది తెచ్చారండి. ఆ అబ్బాయి యాభై వేలు తెచ్చాడండి. తుమ్మల వేణుగోపాల్ అనే అబ్బాయి యాభై వేలు తెచ్చాడండి. తెచ్చి ఎస్బీఐలో నుంచి విడిపించి డైరెక్ట్గా అక్కడికే వెళ్ళామండి. ముత్తూట్ ఫైనాన్స్కి వెళ్ళాం. ముత్తూట్ ఫైనాన్స్కి వెళ్ళిన తర్వాత నేను వస్తువులు ఏ అయితే పెట్టాలనుకుంటున్నానో తొమ్మిది వస్తువులు ఫోటో తీసుకున్నానండి. ఫోటో తీసుకున్న తర్వాత వాళ్ళ లోపలికనే తీసుకున్నారండి. అది తీసుకున్న తర్వాత డబ్బులు ఎంత వస్తున్నాయని చెప్పారండి. నాకు చిన్నది రాగి తెలిసిందని ఒక ఉంగరం ఇచ్చేసారండి. అది ఇచ్చేసిన తర్వాత తొంభై ఆరు వేలు వస్తున్నాయి అన్నారండి. తొంభై ఆరు వేల ఐదు వందలు వస్తున్నాయి అన్నారు. సరే అని చెప్పానండి. చెప్పిన తర్వాత వాళ్ళు మిగతా వస్తువులు అనేది నాకు పెట్టేటప్పుడు ఫోటో నాకు వస్తువులు అనేది చూపించలేదండి. చూపించకుండా వాళ్ళే రిసిప్ట్లు అది రన్ చేసి నాకు సంతకాలు గట్రా పెట్టించుకుని దాన్ని పిన్ కొట్టేసి ఇచ్చారండి. నేను నా పిల్లకి, చిన్నపిల్లకి ఆరోగ్యం బాగోకపోతే రాజమండ్రి హాస్పిటల్ తీసుకెళ్ళాలని చెప్పేసి డబ్బులు అవసరం అని నేను ఆ కంగారులోని తీసుకుని వచ్చేసానండి. తీసుకుని వచ్చేసిన తర్వాత ఒక నాలుగైదు రోజుల తర్వాత ఈ రిసిప్ట్ అనేది ఇంటికాడ నుంచి చూశారండి. మా ఆవిడ రిసిప్ట్ అనేది చూసి నాకు ఫోన్ చేసిందండి. ఫోన్ చేసి ఇలాగా రింగ్ లేదండి ఇందులో అడిగితే నేను వెంటనే అబ్బాయికి ఫోన్ చేశానండి. తుమ్మల వేణుగోపాల్ అనే అబ్బాయికి ఫోన్ చేశాను. ఫోన్ చేసి ఇలాగ ఎనిమిది వస్తువులు కదా నేను పెట్టింది, తొమ్మిది వస్తువులు నాకు వస్తువు వెనక్కి ఇచ్చేసారు, మిగతా ఎనిమిది ఉంటాయి కదా, ఇందులో ఏదే ఉన్నాయేంటి, ఒక ఉంగరం మిస్ అవుతుందని చెప్పానండి. చెప్తే నేను నువ్వేం కంగారు పడద్దు, ఇక్కడ ఏం మోసం ఏం జరగదు, నీ వస్తువులు నీకే ఉంటాయి అని చెప్పేసి అన్నాడండి అబ్బాయి. అన్న తర్వాత నేను సరే కదా అనుకుని తర్వాత డబ్బులన్నీ చూసుకుని నేను వెళ్ళి విడిపించుకోవడానికి వెళ్ళానండి. కొన్ని రోజుల తర్వాత విడిపించుకోవడానికి వెళ్తే అందులో వస్తువులు తీసిన తర్వాత ఈ ఉంగరం అనేది ఏదైతే నేను అడిగింది ఉందో ఆ ఉంగరం లేదండి అందులోని. లేకపోతే నేను ఆ డబ్బులు అనేది ఆ డబ్బులు కట్టిన తర్వాత బంగారం ఆ డబ్బులు కూడా అక్కడే వదిలేసానండి నేను. నా ఉంగరం నాకు విడిపించాలని చెప్పేసి వాళ్ళు తీసుకున్నానని చెప్తున్నారండి. ఆ సీసీ కెమెరా అనేది ఓపెన్ చేసి చూస్తే అంతా తెలుస్తుందండి. పోలీసు వారు నాకు న్యాయం జరగాలని నేను కోరుకుంటున్నాను. నాకు జరిగిన అన్యాయంపై ముత్తూట్ ఫైనాన్స్ వారు, పోలీస్ అధికారులు నాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నానండి.